దేశం బలపడటం, ఆర్థికంగా నిలదొక్కుకోవటం వెనుక ఎందరో సివిల్ సర్వెంట్ల త్యాగాలుంటాయి. అలాంటి వారిపై సీఎం రేవంత్ రెడ్డి అనుచిత వ్యాఖ్యలు చేశారు. వారు ఏసీ రూముల్లో ఉంటున్నారని, తప్పులను ఎంకరేజ్ చేస్తున్నారంటూ ఆయన అంటున్నారు. రాజకీయ నాయకులు ఒక తప్పు చేద్దామనుకుంటే వీరు మూడు తప్పులు చేసేలా ప్రోత్సహిస్తున్నారు అనేది సీఎం అభియోగం. మరి ఇప్పుడు సీఎం బ్యూరోక్రాట్స్పై ఈ వ్యాఖ్యలు చేయటానికి కారణాలేంటి? ఆయనకు బ్యూరోక్రాట్స్ సహకరించటం లేదనే అసంతృప్తిలో ఉన్నారా? లేక వారు అడ్మినిస్ట్రేషన్ను వదిలేసి రాజకీయ నాయకుల్లాగా తయారయ్యారనే ఫీలింగ్లో ఉన్నారా? అసలు సివిల్ ఇష్యూస్లో తలదూరుస్తున్నారు అనటానికి కారణమేంటి?
IAS ఐపీఎస్ల తీరుపై సీఎం రేవంత్ సీరియస్. కొందరు ఏసీ రూముల్లోనే ఉంటున్నారని ఆగ్రహం. అధికారుల పనితీరు అర్థం కావడం లేదని వ్యాఖ్య. IAS ఆఫీసర్స్ ఇన్స్టిట్యూట్లో life of a Karma Yogi, a memory of civil servant అనే పుస్తకావిష్కరణ కార్యక్రమంలో సీఎం రేవంత్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. ఈ సందర్భంగా ప్రభుత్వ అధికారులపై ఫైర్ అయ్యారు. కొందరు అధికారులు ప్రజాక్షేత్రంలోకి వెళ్లడానికి ఇష్టపడటం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. అధికారులు ఎంత నిబద్ధత చూపితే పథకాలు అంత విజయవంతం అవుతాయని, కానీ అధికారులు మాత్రం ఆ విషయాన్ని గాలి కుదిలేసినట్టు కనిపిస్తుందనే భావన సీఎం వ్యక్తం చేయడం సంచలనం రేపుతుంది. గతంలో చాలామంది అధికారులు, రాజకీయ నాయకులు ఏవైనా అంశాలు ప్రస్తావించినప్పుడు అందులో ఉండే లోటుపాట్లు లేదా అది చేయడం వల్ల జరిగే నష్టాన్ని చెప్పేవారని, కానీ ఇప్పుడు వారు అది చేయడం లేదని రేవంత్ అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. వాళ్ళు రాజకీయ నాయకుల తప్పులను ప్రోత్సహిస్తున్నారని, లీడర్లు ఒక తప్పు చేయాలనుకుంటే వాళ్ళు మూడు తప్పులు చేసేలా ప్రోత్సహిస్తున్నారని అసహనం వ్యక్తం చేశారు. ఇలా చేయడం వల్ల రాష్ట్రానికి, ప్రజలకు తీవ్ర ఇబ్బందులు ఎదురవుతున్నాయన్నారు రేవంత్. దీంతో రేవంత్ మాటలపై బ్యూరోక్రాట్లలో కలకలం రేపుతోంది. రాజకీయ నిర్ణయాలపై నాయకులకు అధికారులు విశ్లేషణ చేసి చెప్పాలని అన్నారు. గతంలో IAS అధికారులు నిత్యం ప్రజల్లో ఉండేవారని, రాజకీయ నాయకుల కంటే ప్రజలు అధికారులను ఎక్కువ గుర్తుంచుకునేవారని అన్నారు. కానీ ఇప్పుడు కలెక్టర్లు ఏసీ రూముల్లోంచి బయటకు వెళ్లడం లేదని అక్కసు వెళ్లగక్కారు సీఎం. అధికారుల ఆలోచనలో, విధానంలో మార్పు రావాలని IAS అధికారులకు రేవంత్ రెడ్డి సూచించారు. పేదలకు సాయం చేయాలన్న ఆలోచన అధికారులకు ఉండాలని తెలిపారు. అలాంటి వారే ప్రజల మనసులో ఎక్కువ కాలం గుర్తుంటారని, ఆ దిశగా రాష్ట్రంలో అధికారులు దృష్టి సారించాలని హితవు పలికారు. అయితే ఇప్పుడు ఇదే అంశం రాష్ట్రంలో సంచలనంగా మారింది. IAS, ఐపీఎస్ అధికారులపై సీఎం ఇలా మాట్లాడడం ఏంటని పలువురు ప్రశ్నిస్తున్నారు. ప్రభుత్వంలో ఉండి ప్రభుత్వం అధికారుల తీరునే తప్పుపడుతున్నారని మండిపడుతున్నారు. ఆయనే అధికారుల తీరును తప్పుపడితే ఎలా అంటూ ప్రశ్నిస్తున్నారు. అంటే అధికారులు అసలు పనిచేయడం లేదా అన్న అర్థాలు కూడా వస్తున్నాయని అంటున్నారు.
మొత్తానికి బ్యూరోక్రాట్స్పై సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు దుమారం రేపుతున్నాయి. IAS, ఐపీఎస్ల సహకారం సీఎంకు అందడం లేదా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. వారు సైతం రాజకీయాల వైపు వస్తున్నారన్న ఆలోచనలోనే రేవంత్ ఉన్నారని రాజకీయ నిపుణులు అంటున్నారు. అందుకే రేవంత్ రెడ్డి వారి తీరును తప్పుపడుతున్నారని అంటున్నారు. గతంలో కూడా మోదీ కులంపై అవాకులు చెవాకులు మాట్లాడని రేవంత్ రెడ్డి చివరికి వివరణ ఇవ్వాల్సిన పరిస్థితి ఏర్పడింది. అలాంటిదే మళ్లీ రేవంత్ రెడ్డి చేయడంపై ప్రజల్లో నానా రకాల అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. మొత్తానికి బ్యూరోక్రాట్లు రాజకీయ నాయకులను మించిపోతున్నారనే అభిప్రాయాన్ని రేవంత్ రెడ్డి వ్యక్తం చేస్తున్నారని, మరి బ్యూరోక్రాట్ల స్వేచ్ఛకు అడ్డు తగులుతారా లేక వారు ఇదే మాదిరిగా ప్రభుత్వాన్ని మించిపోయి తమ డాబు దర్పం ప్రదర్శిస్తారా అనేది సామాన్య ప్రజల్లో చర్చాంశంగా మారింది.